దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మీకు అందించవలసినటువంటి ఒక పాఠము లేదా ఒక అంశం ఏంటంటే, దీనులకు కలిగే మేలులు ఏంటి? ఇక్కడ అడుగుతున్నాను, మేలులు లేదా ఆశీర్వాదాలు నాకు కావాలి, నాకు కావాలి, దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను దీవించాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటది. ప్రతి ఒక్కరు కూడా పరితపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా దేవుడిలో నిలబడి, ప్రభువా ఆశీర్వాదం ఏంటో నన్ను ఆశీర్వదించు, ఆ దీవెనేంటో నన్ను దీవించు, ఆ మేలులేంటో నా పట్ల చెయ్యి, నా పిల్లల పట్ల చెయ్యి అని అడుగుతూ ఉంటాం. కానీ దేవునికి కూడా ఒక ఆశ ఉందండి. దేవుడు కూడా కొన్ని లక్షణాలు కోరుకుంటుంటాడు మనలోన. ఆ లక్షణాలలో ఒకటి ఏంటంటే దీనత్వం. దీనత్వం, మంచి స్వభావం, సాత్వికం. మీకు అర్థమయ్యే భాష చెప్తాను, చక్కగా వినండి. నా కొత్తలో పెళ్ళైనటువంటి ఆ తొలి రోజులలో ఏం చేశానంటే, నా భార్యను మా ఇంటికి తీసుకొని వచ్చాం. మా ఇంటికి తీసుకొని వచ్చాం. అప్పుడు మేము కుటుంబం అంతా కలిసి ఉండేవాళ్ళం. ఆ రోజు నేను పాజిటివ్ ఉన్నాను. పాజిటివ్ ఉన్న తర్వాత మా పాస్టర్ ఏం ఏం చేసిందంటే, చక్కగా అన్నం వండింది. అన్నం లేకి చక్కగా పప్పు చేసింది. సరే, సాయంకాలం ప్రార్థన, ఉపవాస ప్రార్థన అయిపోతుంది కదా, కాస్త తిందాం, తిని సేద తీరి ఏ ప్రాంతానికి ప్రార్థనకి వెళ్ళాలో ఆ ప్రాంతానికి ప్రార్థన వెళ్తామని నాలో నేను ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ప్రిపేర్ అవుతూ ఉన్నాను. సాయంత్రం గంట కొట్టింది, ఐదు గంటలు. ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చేపాటికి ఇంట్లో మా పాస్టర్ అని అడిగితే అన్నము లేదు. ఇప్పుడైతే వండినావు కదా, ఇప్పుడైతే వేడి వేడి వంట వండి పెట్టినావు, ఇప్పుడైతే పప్పు వేడి వేడిగా చేసి పెట్టావు, అంతట్లోకి ఎవరొచ్చి తినిపోయారు, అంతట్లోకే ఎవరొచ్చి తినిపోయారు, ఎవరికి పెట్టావనంటే బాధపడుతూ నేను ఏమన్నా అంటానేమోనని చెప్పేసి, ఏం లేదండి, ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి, పది నిమిషాలు వెయిట్ చేయండి. సరే, పది నిమిషాలు నేను వెయిట్ చేస్తాను, ఈ ఫుడ్ ఏం చేశావు చెప్తే నువ్వు నన్ను కొడతావండి అని అనింది. చెప్పినా కొడతా, చెప్పకపోయినా అర్థమవుతుందా? చెప్పినా కొడతాను, చెప్పకపోయినా ఇప్పుడు ఏం చేయాలి? కొత్తలో పెళ్ళయింది, భయం ఉంటుందా ఉంటుందండి? ఇప్పుడైతే అవన్నీ ఏం లేవు, ఇంకా దాదాపు ఐదు సంవత్సరాలు కదా పెళ్ళి, అర్థమవుతుందా? చెప్పినా కొడతాను, చెప్పకపోయినా కొడతాను అనేపాటికి దగ్గరకు వచ్చి, ఏం లేదండి, పొద్దున పొద్దున ఇద్దరు పిల్లలు మన ఇంటికి వచ్చారు, చిన్న పిల్లలు. మంచిది. వాళ్ళు ఎవరు? రాత్రి ఆడ బయట సర్కస్ చేసేవాళ్ళు. మంచిది, వచ్చారు. మరి ఏం చేస్తామంటే అన్నము అడిగారు. మంచిది, మరి ఒక ముద్ద పెట్టొచ్చు కదా అన్నాను. నేనేం చేశానంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ ముఖాలు చూసేపాటికి నాకు జాలి అనిపించింది. వాళ్ళ ముఖాలు చూసేపాటికి దయ అనిపించింది. ఏంటి కనిపించింది అంటే ఇంటింటికి తిరగాలి కదా వాళ్ళు, ఇంటింటికి తిరగాల. ఆ ఇల్లు అన్ని తిరగకోకుండా మన ఇంట్లో పెద్ద దేశం మొత్తం అన్నం వారికే. వింటున్నారు తల్లి, ఎంత దీనత్వమో మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తున్నాను. దీనత్వం అంటే ఎదుటి వారిపై జాలి చూపించడం, ఎదుటి వారి కష్టాలలో ఉంటే ఆదుకోవాలి, ఎదుటి వారు ఏడుస్తూ ఉంటే నువ్వు కన్నీటిని తుడవాలి, ఎదుటి వారు గోతిలో పడితే నువ్వు లేవనెత్తాలి. కానీ ఈ రోజుల్లో ఏ క్రైస్తవుడు చేస్తున్నాడు ఈ పని? మీకు అర్థమయ్యే భాషలు చెప్పాలంటే మన క్రైస్తవులేమో కానీ చెప్పకనే చెప్పుకుంటున్నాను, మెచ్చకనే మెచ్చుకుంటూ మెచ్చుకుంటున్నాను. ఎవరినో తెలుసా? అన్యులండి. ఎంత బాగా అన్నదానం చేస్తారు, ఎంత బాగా అన్నదానం చేస్తారు, ఎంత బాగా వస్త్రధారణ చేస్తారు. మరి మనమేంటి ఇలా ఉన్నాము? ఎదుటి వారిపై జాలి చూపించడం, ఎదుటి వారిపై దయ చూపించడం, ఎదుటి వారికి నా భారమని నా మీద వేసుకోవాలి. అది కదా దీనత్వం అంటే, అది కదా దీన మనసు అంటే. మరి ఆ మనసును కలిగి ఉంటే దేవుడు మేలులు చేస్తాడండి, దేవుడు మేలు చేస్తాడు. ఇప్పుడు నా భార్య ఆ మాట చెప్పేపాటికి నాకున్న కోపం ఏమైపోయిందండి? చెప్పండి, ఏమైపోయింది? ఇంకా కొట్టగలుగుతానా? అర్థమవుతుందా? ఇంకా కొట్టగలుగుతానా? ఒకసారి ఆలోచించండి. నా భార్య ఆ పని చేసినందుకు నేను ఎలాగైతే కొట్టక నా కోపాన్ని దిగమింగుకొని పైగా పది నిమిషాలు వెయిట్ చేయంటే పది నిమిషాలు వెయిట్ చేశా. ఒకసారి ఆలోచించండి. మరి దేవుడు నీ దీనత్వం చూసి, నీ జాలితత్వము చూసి, నీ మనసు చూసి, నీ మీద లేదా నీ భర్త మీదనో భార్య మీదనో పిల్లల మీద రావలసిన కోపాన్ని ఏం చేస్తాడండి దేవుడు కూడా? అర్థమవుతున్న మాటలు అర్థమవుతున్నా? ఆ మనసు ఈ రాత్రి మనకందరికి వచ్చునుగాక. ఎవ్వరికి లేదనమాట. అయితే అర్థమైందా? ఆ మనసు రావాలి నీకు నాకు. జాలి, జాలి చూపించదు. తీయని ఒక వాక్యం చూపిస్తాను. పేతురు రాసినటువంటి మొదటి గ్రంథము పేజీ నంబర్ రెండు వందల పదిహేడు. సమయం చాలా తక్కువ ఉంది.
రెండు వందల పదిహేడు ఐదవ అధ్యాయము ఐదవ వచనం. ఎందుకు ఈ దీనత్వం అనేది? చదువు, చదవాలి. ఐదు ఐదు
చిన్న పిల్లలారా,
బాగా వినండి. చిన్న పిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల
మీరందరూ మీరందరూ ఓన్లీ ఒక్కరు కాదు, అర్థమవుతుంది? మీరందరూ ఇక్కడ కూర్చున్నటువంటి ఈ గుంపు అందరూ ఎదుటి వాని ఎడల
దీన మనసు అను వస్త్రము ధరించుకొని
దీన మనస్సు అని వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. ఆ దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోకపోతే నువ్వు వ్యర్థుడమైపోతావు, వ్యర్థురాలు అయిపోతావు. దీనత్వం అనేది నీ కుటుంబం పట్ల చూపించేది కాదు. ఎదుటి వాడి ఎడల, ఆ ఎదుటి వాడు ఒకప్పుడు శత్రువై ఉండొచ్చు, ఆ ఎదుటివాడు ఒకప్పుడు మిత్రుడై ఉండొచ్చు, ఆ ఎదుటివాడు ఒకప్పుడు పగవాడై ఉండొచ్చు, ఆ ఎదుటివాడు ఒకప్పుడు నీ తల పగలగొట్టినోడై ఉండొచ్చు. ఈరోజు కష్టాలలో ఉండి నీ దగ్గరకు వస్తే నువ్వేం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? వాని ఎడల దీన మనసు కలిగి ఉండాలి. దీన మనసు కలిగి ఉండాలి. ఎవరికి ఉందండి దీన మనసు? ఎవరికి ఉంది? బాగా జరిగింది, ఆ రోజు నా తలకే పలగొడతాడా, ఆ రోజు నా తప్పేమీ లేదు కదా, ఆ రోజు నాది ఏం చేయలేదు కదా, అన్యాయంగా నన్ను జైలు ఇరికించాడని చెప్పేసి, అన్యాయంగా నా తల పగలగొట్టాడని చెప్పేసి, ఈ రోజు తగిన శాస్త్రి జరిగిందని చెప్పేసి నీలో నీవు పైశాచిక ఆనందాన్ని పొందుతున్నావే, దీని దేవుడు చూస్తాడు. జాగ్రత్త, దీని దేవుడు చూస్తాడు. అర్థమవుతున్న మాటలు? హల్లెలూయా. దీని దేవుడు చూస్తాడు. చూసిన దేవుడు ఏమవుతుందంటే జరగవలసిన మేలులు ఆగిపోతాయండి, ఆగిపోతాయి. నా రెండు చేతులు జోడిస్తున్నాను, మనం దీన మనసు కలిగి ఉండాలి. వాడు శత్రువైనా సరే సహాయం చేయడానికి అడుగు ముందుకు వేయాలి తప్ప వెనక్కి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? హల్లెలూయా. వాడు తల పగలగొట్టాడా? ఈరోజు వాడు కష్టాలలో ఉన్నాడు. నీ తల పగలగొట్టడం వల్లనే వాడి కష్టము వచ్చింది. అలా వచ్చిందని నువ్వు ఆనందపడకూడదు. చేతనైనంత సహాయాన్ని నువ్వు వారికి అందించాలి. అలా అందించిన వారికి మాత్రమే దేవుని మేలులు కలుగునుగాక. ఎందుకు ఈ దీనత్వము అనే వస్త్రాన్ని ధరించుకోమన్నాడు? ఎందుకు ఈ దీనత్వము అనే మనస్సు అలంకరించుకోమన్నాడు అనే దానికి నేను మత్తయి సువార్త మనం పదకొండవ అధ్యాయము, సమయం లేదు కాబట్టి త్వరగా చెప్పేస్తున్నాను. మత్తయి సువార్తమానము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
నేను సాత్వికుడను,
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక
దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని.
మీ మీద నా కాడిని ఎత్తుకొని. చాలు చాలక్క. అక్కడ ఏముందంటే నేను సాత్వికుడను గనుక, నేను దీన మనసు గలవాడను గనుక మీరు కూడా ఆ మనసు కలిగి ఉండాలి. ఏ మనసు అది? దొంగ మనసా? ఏ మనసు అది? దీనక్క మనసా? ఏ మనసు? యేసు క్రీస్తుకు కలిగిన మనసు సాత్వికం, దీన మనసు కలిగి ఉండాలి. ఒకసారి ఆలోచించండి, ఈ యేసు క్రీస్తు ప్రభుల వారికి ఆ దీన మనసు గనక లేకపోయింటే ఈరోజు నీ నా జీవితము ఎంత చెడిపోయేదండి. ఎంత చెడు వ్యసనాలకు అలవాటు పడేవాళ్ళం, ఎవరు ఎవరిని కొట్టుకొని చంపుకునే వాళ్ళం, ఎవరు ఎవరు తలకాయలు పలగొట్టుకునే వాళ్ళు, ఎవరు ఎవరు స్టేషన్ పాలయ్యే వాళ్ళు. ఒకసారి ఇక్కడ కూర్చుని మీరు ఆలోచించండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభుల వారు నీ మీద నా మీద దీన మనసు కలిగి, జాలి మనసు కలిగి ఇక్కడికి వచ్చి చనిపోయాడని సిలువ శ్రమను భరించి చనిపోయి తిరిగి లేచాడు. ఆ మనసు కలిగి ఉండాలి నువ్వు. ఆయన ఎంత మనసు కలిగి ఉన్నాడు. అయ్యో వీళ్ళ కోసం అని కన్నీళ్ళు కార్చాల్సింది, వీళ్ళ కోసం అని సిలువను మోయాల్సింది, వీళ్ళంత పాపిష్టులు ఇంకొకరు లేరని ఆ రోజు దేవుని మనసులో పుట్టుకొచ్చింటే ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉండేది? ఎలా ఉండేదండి? అర్థమవుతుందా? ఆలోచించండి. నీ మనస్సు అలా ఉంది గనుక దేవుడు నీ దగ్గరకు వచ్చి నేను రక్షణలోకి తీసుకొచ్చాడు. మరి ఇప్పటికైనా సాత్వికాన్ని ధరించుకున్నటువంటి, దీన మనసు ధరించుకున్నటువంటి యేసు క్రీస్తు మనసు నీవు నేను ధరించుకుందుముగాక, ధరించుకుందుముగాక. వీటిలో నుండి ఒక మూడు పాయింట్లు చెప్తాను. రెండన్నా మూడన్నా, సమయం ఇస్తే మూడు చెప్తాను, సమయం ఇవ్వకపోతే రెండు చెప్తాను. వాటిలో మొదటి ఏంటంటే, దీన మనసు కలిగి ఉన్నట్లయితే దీనుల యొద్ద ఆయన నివసిస్తాడు. మొదటి పాయింట్ ఏంటి? దీనుల యొద్ద లేదా దీన మనసు కలిగిన వారి చెంత దేవుడు నివసిస్తాడు. ఆయన నీ ఇంటిలో నివసించాడంటే నీ ఇంటిలో ఏ మూలకి ఏ కష్టం ఉందో ఆయనకు బాగా తెలుసు. అర్థమవుతుందా? నేను మీ ఇంటికి వచ్చేటప్పుడు మీరేం చేస్తుంటారు? అన్నా నాకు ఈ సమస్య ఉంది, అన్నా నాకు ఈ కష్టం ఉంది, అన్నా నాకు అది ఉంది, ప్రార్థించవా ప్రార్థించవా అని అడుగులు అడుగుతుంటారు. వాస్తవమే, అడగాల్సిందే, తప్పదు. కానీ ఈ యేసు క్రీస్తు నీ ఇంటిలోనే నివసిస్తే, నీ ఇంటిలోనే యేసు క్రీస్తు నివాసము చేస్తే ఏ దయ్యమైనా సరే నీ ఇంట్లో అడుగు పెడతదా? పెడతదా? ఆలోచించండి. ఏ దయ్యము కానీ ఏ చీకటి కానీ నువ్వు పడనటువంటి వాడు మంత్రతంత్రాలు చేసి నీ ఇంటి మీద అన్ని నిమ్మకాయలేసి అన్ని మిరపకాయలేసినా మిరపకాయలు వేసినా నిమ్మకాయలు వేసినా ఏం వేసినా అంటుకుంటాయా? కారణం నీ ఇంటిలో, అర్థమవుతుంది, నీ ఇంటిలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. మేము మందిరం వేసినటువంటి తొలి దినాలలో దాదాపుగా రెండు వేల పన్నెండు ఆ సంవత్సరాలలో చిన్న మందిరం ఉండేది. ఎలాంటి మందిరం అంటే రేకులది, కొట్టం లాంటి మందిరం. మీరు వచ్చిన రెండు వేల పదహైదు ఆ సంవత్సరం ఆ మందిరం కాదు నేను చెప్పేది, అంతకంటే ముందు మందిరం. మాకు పడనటువంటి వారు, మాకు గిట్టినటువంటి వారు ఏం చేశారంటే, ఆహా వీళ్ళకు ఐదు సెంట్ల స్థలం అవసరమా, ఇంత స్థలం వీళ్ళకు అవసరమా, ఇంతటి వీరికి అవసరమని చెప్పేసి అంత స్థలం ఉండేపాటికి ఆ స్థలం మీద కన్ను పడి ఆ స్థలాన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మా నాన్నగారు ఉన్నారు కదండి, మా నాన్నగారికి డైరెక్ట్ చేతబడి చేశారండి. బాగా వినండి, డైరెక్ట్ చేతబడి చేశారు. ఎంత చేతబడి చేసినా సరే మా నాయనని ఏమీ చేయలేకపోయింది. చివరికి ఎవరో ఒక మాంత్రికుడు చెప్పాడంట, ఇదిగో అక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పేరు నేను చెప్పను ఎందుకంటే వీడియోలో వెళ్తుంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకి కాస్త శక్తి ఉంటుంది. వింటున్నారు నా మాటలు? ఆ శక్తి ఆ చెట్టుకి కాస్త శక్తి ఉంటుంది. నేను చేసినటువంటి ఈ మంత్రతంత్ర శక్తికి ఇంకాస్త శక్తి ఉంటుంది. ఆ శక్తి ఈ శక్తి ప్లస్ అయి ఆ పాస్టర్ గారిని ఏదో ఒకటి చేసేస్తుంది. అయితే ఇక్కడ నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఆ చెట్టు కిందనే నువ్వు గోతు తీసి దాంట్లోనే ఇంత నిమ్మకాయలు, ఇంత బొమ్మ, ఇంత మిరపకాయలు బూచి పెట్టి అని చెప్పేశాడు. అర్థమవుతుందండి? ఇంత నిమ్మకాయలు, ఇంత బొమ్మ ఇక్కడ ఉంటే చూడండి, ఆ బొమ్మకు ఒక మేకు చెక్కాడండి, బూచి పెట్టాడు. ఎక్కడ? చర్చి పక్కన ఉంది, చర్చి పక్క చెట్టు ఉంది, చెట్టు కానే చెట్టు కానే. ఆ రోజు నుండి మా నాన్నగారికి ఒకటే పంటి నొప్పి, ఒకటే నొప్పి, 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 భయంకరంగా. ఏంటి నొప్పి? ఎక్కడి నుండి వస్తుంది నొప్పి? ఎక్కడ కలుగుతుంది బాధ? ఎవరి వల్ల కలుగుతుంది? అర్థమవుతుందండి? కట్టేశాడు, కట్టేశారు తెలుసుకనే కోకోకుండా. మనలో కొంతమంది కూడా అంతే. ఆ ఇంటికి శామ్యూల్ అనే పాస్టర్ వస్తాడు కాబట్టి పాస్టర్ గారు కూడా తెలియకోకుండా చేసి పెట్టే అపర మేధావులు, విద్యలు విద్య విద్యలు ఉంటాయి. అర్థమవుతుందా? ఏం చేశాడు మళ్ళా? ఆ నొప్పి అలాగే బాధపడుతూ పడుతూ పడుతూ ఉన్నాడు. ఓ రోజు చర్చిలోకి వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ప్రార్థిస్తున్నాడండి. ప్రభువా, ఏంటి ప్రభా ఈ పరిస్థితి, ఏంటి ప్రభా ఇలా కలిగింది అని ఏడుస్తున్నప్పుడు ప్రభు చూపించినది ఏంటంటే, అదిగో ఆ చెట్టు పక్కన అది ఉంది. వెంటనే ఏం చేశాడంటే ప్రార్థనలో నుండి లేచొచ్చి చెట్టు దొవ్వితే ఆ కింద ఏమున్నాయండి? మిరపకాయలు, ఏవేవో. నేనేమంటానంటే ఒకసారి బాగా వినండి, ఇప్పుడు బాగా వినండి. అక్కడ అన్ని పెట్టారు కదా, అన్ని పెట్టిన ఆ ప్రభావము డాడీ గారి మీద చూపించింది కదా. ఇప్పుడు ఎవరు వచ్చి పెడతారో పెట్టమనండి. అర్థమవుతున్న మాటలు? ఎవరు వచ్చి పెడతారో ఇప్పుడు ఎవరి వల్ల ఎందుకు కాదంటే ఇప్పుడు ఆ మందిరములో లేదా వాళ్ళలో దేవుని ఆత్మ నివాసము చేస్తుంది. దేవుని ఆత్మ ఎవరిలో అయితే నివాసము చేస్తుందో వారిని ఏమి చేయలేదు, ఆ ఇంటిని ముట్టలేదు, ఆ వ్యక్తులను తాకలేదు. కారణం, ఆ ఇంటిలో నా దేవుడు ఉన్నాడు. ఈరోజు అదే దేవుడు నీ ఇంటికి రావాలంటే నీ మనసు దీనత్వం కలిగి ఉండాలి, నీ మనసు జాలి కలిగి ఉండాలి. ఆ మనసు కలిగి ఉంటే తప్పక నా దేవుడు నీ ఇంటికి వచ్చునుగాక. అబ్బా, ఎంత బాగా కోరుతున్నారు. కోరినట్టుగానే ఈ రాత్రి మనసు మార్చుకొని బయటికి వెళ్ళాలి మీరు. కోరినట్టుగానే. ఒకవేళ ఉందేమో కఠినమైన మనసు, ఒకవేళ ఉందేమో కఠినమైన హృదయం, ఒకవేళ ఉందేమో వారిని చూస్తే పగ, ఒకవేళ ఉందేమో ఈ రాత్రి ఇక్కడే ఇక్కడ ఈ వాక్యము చేత నువ్వు మార్చుకొని బయటికి అడుగు పెడితే నా యేసుక్రీస్తు నీ వెనకనే వచ్చి నీ ఇంట్లో సంచరించునుగాక. తీయండి వాక్యము, యెషయా ప్రవచన గ్రంథము యాభై ఏడవ అధ్యాయము, త్వరగా. యెషయా ప్రవచన గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదహైదవ వచనం, పేజీ నంబర్ ఆరు వందల పద్దెనిమిది.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినై ఉన్నవాడు
మహాగణుడను మహోన్నతుడను పరిశుద్ధుడను, బాగా వినండి, నిత్య నివాసినైన ఉన్నవాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు.
ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను.
నేను ఎవరైనా అంటే దేవుడు మహోన్నతమైనటువంటి పరిశుద్ధ స్థలములలో నివసించు వాడను, ఆయనను
అయినను వినయము గల వారి ప్రాణమును
వినయము, బాగా వినండి, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను.
ఉజ్జీవింపజేసుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. అంతటి దేవుడండి, అంతటి పరిశుద్ధ హృదయం, అంతటి నిత్య నివాసి అయినటువంటి ఆ రాజ్యమును విడిచిపెట్టి ఆ